Hi friends, welcome to our channel. Friends, మూడు సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ కానిస్టేబుల్ అభ్యర్థులు ఎంతో ఎదురు చూస్తున్న మెయిన్స్ ఎగ్జామ్ డేట్ అయితే రావడం అయితే జరిగింది. ఇరవై నాలుగో తారీఖు నాలుగో నెల రెండు వేల ఇరవై ఐదునైతే అనగా ఈరోజు రిలీజ్ అవ్వడం అయితే జరిగింది. ఆంధ్రప్రదేశ్ అభ్యర్థులు ఎదురు చూస్తున్న కానిస్టేబుల్ ఎగ్జామ్ బిగ్ అప్డేట్ అనేది చెప్పొచ్చు. ప్రభుత్వం నుంచి అఫీషియల్గా ఒక డాక్యుమెంట్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ మంగళగిరి నుంచి అయితే ఈ డాక్యుమెంట్ రిలీజ్ అవ్వడం జరిగింది. ఇక వివరాలు చూసినట్లయితే చూడండి friends, final written exam test అయితే కనుక ఆరో ఆరో నెల ఒకటో తారీఖు పది గంటల నుంచి ఒంటి గంట వరకు కండక్ట్ చేస్తామని చెప్పడం జరిగింది. అయితే సెంటర్స్ కూడా ఇవ్వడం జరిగింది. విశాఖపట్నం, కాకినాడ, గుంటూరు, కర్నూలు అండ్ తిరుపతి సెంటర్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది అఫీషియల్గా వచ్చిన అనౌన్స్మెంట్ ఫ్రెండ్స్. ఇక మనం ఎంతో సమయం అయితే లేదు కనుక వన్ మంత్ సమయం అయితే మెయిన్స్ ఎగ్జామ్కి ఇవ్వడం జరిగింది. అందరూ కూడా ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ కొట్టి మాకు సపోర్ట్ చేస్తారని చెప్పి ఆశిస్తున్నాం. Thank you friends.